Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ముందుగా Ramana's Edu Zone YouTube channel తరపున అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలుపుతూ ఈ వీడియోలో EO Grade three సంబంధించి పేపర్ టూలో భాగంగా సో పేపర్ టూలో భాగంగా రామాయణంకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నల గురించి తెలుసుకుందాం. సో అందులో భాగంగా మనం గమనించినట్లయితే సో మొదటి ప్రశ్న ఏంటిదంటే సో నారదుడు చెప్పిన సో నారదుడు చెప్పిన సంక్షిప్త రామాయణాన్ని ఇంకా వివరముగా పెద్దదిగా సో రచించమని వాల్మీకి చెప్పినటువంటి దేవుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో రామాయణం గురించి సంక్షిప్తంగా వాల్మీకి చెప్పినటువంటి వ్యక్తి ఎవరు మనకు? నారదుడు. సో ఈ నారదుడు మొత్తం ఎన్ని శ్లోకాలతో సో వాల్మీకి సో రాముడి గురించి తెలియజేశాడంటే వంద శ్లోకాలని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇలా సంక్షిప్త రామాయణం గురించి వాల్మీకి నారదుడు చెప్పగా ఇలా చెప్పినటువంటి సంక్షిప్త రామాయణాన్ని ఇంకా పెద్దగా అదేవిధంగా వివరణాత్మకంగా రచించమని వాల్మీకి చెప్పినటువంటి దేవుడు మనకు బ్రహ్మదేవుడని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సీత కాకుండా జనక మహారాజుకు గల మరొక కుమార్తె ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సీత కాకుండా జనక మహారాజుకి మరొక కుమార్తె ఉంది, ఆమె పేరే ఊర్మిళ. ఈ ఊర్మిళాదేవిని ఎవరికిచ్చి వివాహం చేశాడంటే జనక మహారాజు లక్ష్మణుడికి ఇచ్చి వివాహం చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నను కానీ గమనించినట్లయితే సో భరతుని యొక్క భార్య పేరేమిటి? సో మనము సో గతం వీడియోలో గత వీడియోలో సో సో రామాయణం సంబంధించినటువంటి వంశవృక్షం గురించి అంటే ఫ్యామిలీ ట్రీ గురించి చెప్పడం జరిగింది. అందులో భాగంగా వీటన్నిటి గురించి మనం చక్కగా వివరించడం జరిగింది. సో సో ఆ వీడియో సో ఇక్కడ ఈ లింక్లో ఉంటుంది, దయచేసి అందరూ కూడా చూసి తెలుసుకోగలరు. సో ఇక్కడ మనం ఏమడుగుతున్నాడు క్వశ్చన్ అంటే సో భరతుని యొక్క భార్య అయినటువంటి సో భరతుని యొక్క భార్య పేరు ఏమిటి అని అడిగారు. ఎవరు భార్య పేరు అంటే మనకు సో మాండవి అని గుర్తుపెట్టుకోవాలి. ఈ మాండవి ఎవరి యొక్క కుమార్తె అంటే జనక మహారాజు సోదరుడైనటువంటి కుజధ్వజుని యొక్క కుమార్తెగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సుమారుగా ఎన్ని శ్లోకములతో సుమారుగా ఎన్ని శ్లోకాలతో నారదుడు వాల్మీకి సంక్షిప్త రామాయణాన్ని చెప్పాడంటే మనం చెప్పుకోవడం జరిగింది. ఎన్ని శ్లోకాలతో అండి? సో వంద శ్లోకాలతో సో వంద శ్లోకాలతో సంక్షిప్త రామాయణం గురించి వాల్మీకి నారదుడు చెప్పినట్లుగా మనము గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో మేఘనాథుణ్ణి అంటే సో మేఘనాథుని వధించినటువంటి వ్యక్తి ఎవరు? మనకు లక్ష్మణుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మేఘనాథుని వధించినటువంటి వ్యక్తి ఎవరంటే లక్ష్మణుని గుర్తుపెట్టుకోవాలి. ఈ మేఘనాథుడు ఎవరి యొక్క కుమారుడు అంటే ఎవరి యొక్క కుమారుడు ఈ మేఘనాథుడు? ఈ మేఘనాథుడు సరికి రావణుని యొక్క కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. రామ్ రావణుని యొక్క కుమారుడైనటువంటి మేఘనాథుని వధించిన వ్యక్తి మనకు లక్ష్మణుడు అని లక్ష్మణుడు అని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సీతారామ లక్ష్మణులకు దండకారణ్యమున అంటే సీతారామ లక్ష్మణులకు దండకారణ్యమున తారాసపడిన అంటే ఎదురైనటువంటి మొదటి రాక్షసుడు ఎవడు? అంటే దండకారణ్యంలో సీతారామ లక్ష్మణులకు ఎదురైనటువంటి మొట్టమొదటి రాక్షసుడు ఎవరంటే విరాధుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ సో రాముడి చేత సంహరించబడినటువంటి మొట్టమొదటి రాక్షసు ఎవరంటే తాటాక అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రాముడికి దండకారణ్యంలో దండకారణ్యంలో ఉన్నటువంటి రామ లక్ష్మణ సీతలకు ఎదురుపడ్డ మొట్టమొదటి రాక్షసుడు ఎవరై అంటే విరాధుడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో రామాయణ కావ్యాన్ని విభజించే ముఖ్య భాగాలను మనం ఏమంటామంటే రామాయణమును సో గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ రామాయణమును చిన్న చిన్న భాగాలకు విభజించడం జరిగింది. వాటిని మనం అంటే ఏమంటామంటే కాండాలు అంటాము. మొత్తం ఎన్ని కాండాలు? ఏడు కాండాలను గుర్తుపెట్టుకోవాలి. తిరిగి ఈ కాండాలను చిన్న చిన్న ఉపభాగాలు విభజించడం జరిగింది. వాటిని మనం ఏమంటే సర్గలు అంటాము. సో రామాయణం మొత్తం ఎన్ని సర్గలుగా విభజించడం జరిగిందంటే ఐదు వందల సర్గలుగా విభజించినట్లు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే సో దశరథ మహారాజు యొక్క కులగురువు ఎవరు? గతంలో చెప్పుకోవడం జరిగింది. దశరథ మహారాజు యొక్క కులగురు ఎవరు? మనకు వశిష్ఠ మహర్షి అని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే రామాయణము కావ్యం సో రామాయణ కావ్యంలోని కథ ఏ కాలంలో జరిగినట్లు వాల్మీకి పేర్కొన్నాడు? ఓకే, వాల్మీకి ఏ కాలంలో జరిగినట్లు వాల్మీకి పేర్కొన్నాడంటే త్రేతాయుగంలో రామాయణం జరిగినట్లుగా వాల్మీకి పేర్కొన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే పుత్రకామేష్టి యాగాన్ని సో పుత్రకామేష్టి యాగాన్ని దశరథుని చేత చేయించిన ముని ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో మనకు దశరథుడు వంశ తన వంశ వంశాభివృద్ధి కోసము సో పుత్రకామేష్టి యాగము చేసి చేశాడు. ఈ ఈ పుత్రకామేష్టి యోగ యాగం అనేది దశరథ మహాముని దశరథ దశరథ మహారాజు చేత చేయించిన ముని పేరు సరికి మనకు ఋష్యశృంగుడు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ ఋష్యశృంగుడు ఎవరి యొక్క భర్త అంటే సో దశరథ మహారాజు యొక్క కుమార్తె అయినటువంటి శాంత శాంత భర్తగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ పుత్రకామేష్టి యాగాన్ని సో ఋష్యశృంగుని ఆధ్వర్యంలో చేయించమని చెప్పిన వ్యక్తి దశరథుకి ఎవరంటే వశిష్ఠ మహర్షి అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. అంటే సో ఇక్కడ పుత్రకామేష్టి యాగం చేసిన వ్యక్తి ఎవరు మనకు దశరథుడు. సో ఎవరి ఆధ్వర్యంలో చేశాడు? ఋష్యశృంగుని యొక్క ఆధ్వర్యంలో చేశాడు. ఇలా చేయించమని సో ఋష్యశృంగుని యొక్క ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేయించమని దశరథునికి చెప్పినటువంటి వ్యక్తి మనకు అతని కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షిని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే విశ్వామిత్రుడు రాముడికి ఉపదేశించినటువంటి ప్రధానమైనటువంటి విద్యలేవి? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే విశ్వామిత్రుడు రాముడికి సో ప్రతిపాదించినటువంటి ప్రధానమైనటువంటి విద్యలు ఏంటి అంటే బల అతిబలను గుర్తుపెట్టుకోవాలి. అంటే బల మరియు అతిబల అనే రెండు విద్యలను విశ్వ విశ్వామిత్రుడు ఎవరికి నేర్పించాడంటే శ్రీరాముడికి నేర్పించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే జనకుని యొక్క తండ్రి సో జనక జనక మహారాజు యొక్క తమ్ముడి పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మొన్న ఇవి సో ఈవోలో EO Grade-III సంబంధించి ఈ బిట్ అడగడం జరిగింది. అంటే ఇక్కడ జనక మహారాజు యొక్క సోదరుని పేరేమిటంటే కుశధ్వజుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. కుశధ్వజుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కుశధ్వజుని యొక్క కుమార్తెలు ఎవరు మనకు? ఎవరు? మాండవి, అదేవిధంగా శృతకీర్తి. ఈ మాండవి శృతకీర్తులను ఎవరికి ఇచ్చి వివాహం చేశాడంటే రాముని యొక్క సోదరుడైనటువంటి భరతుడు, అదేవిధంగా శత్రుఘ్నునికి ఇచ్చి వివాహం చేసినటువంటి వ్యక్తి మనకు జనక మహారాజు జనక మహారాజు యొక్క సోదరుడైనటువంటి కుశధ్వజుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించిన అరణ్యవాసంలో అరణ్యవాసంలో భాగంగా సీతారామ లక్ష్మణులు తమసా నది దాటిన తరువాత గంగా నదిని దాటడానికి సహకరించినటువంటి రాముని మిత్రుడి పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనకు వనవాసంలో భాగంగా సీతారామ లక్ష్మణులను తమసా నది దాటిన తరువాత గంగా నదిని దాటించడానికి సహకరించినటువంటి ఆ రాముడి యొక్క మిత్రుడు ఎవరే అంటే ఎవరు మనకు సో బోయరాజు అయినటువంటి గుహుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే గుహుడు దాటించినటువంటి నది ఏంటిదంటే చాలా చాలా ఇంపార్టెంట్. గుహుడు గుహుడు ద్వారా దాటించినటువంటి నది ఏంటంటే గంగా నది అని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సీతారామ లక్ష్మణులు అరణ్యవాసంలో భాగంగా మొదట ఏముని ఆశ్రమాన్ని సందర్శించారు? అంటే ఇక్కడ సో సీతారామ లక్ష్మణులు సో వనవాసం చేసేటప్పుడు సో మొట్టమొదటిసారిగా ఎవరి యొక్క ఏ ముని యొక్క ఏ మహర్షి యొక్క ఆశ్రమాన్ని దర్శించారంటే భరద్వాజుని. సో భరద్వాజ మహర్షి అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే అరణ్యవాసానికి బయలుదేరిన సీతారామ లక్ష్మణులు రథసారథిగా వ్యవహరించినది ఎవరు? చాలా చాలా అంటే సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళని దింపడానికి రథసారథిగా పనిచేసిన వ్యక్తి మనకు వచ్చేసరికి సుమంతుడని గుర్తుపెట్టుకోవాలి. ఎవరి సుమంతుడై అంటే దశరథ మహారాజు యొక్క మంత్రులలో ఒక ముఖ్యమైనటువంటి మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తే ఈ సుమంతుడు. ఈ సుమంతుడు ఏం చేశాడంటే సీతారామ లక్ష్మణులను అరణ్యవాసానికి విడిచిపెట్టుటకు రథసారథిగా వ్యవహరించిన వ్యక్తిగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భరతుడు మరియు శత్రుఘ్నుడు వివాహం చేసుకున్నటువంటి మాండవి శృతకీర్తి ఎవరి కుమార్తెలు? చాలా చాలా ఇంపార్టెంట్. మనం గతంలో చెప్పుకున్నాము ఈ భరతుడు అదేవిధంగా శత్రుఘ్నుడు వివాహం చేసుకున్నటువంటి మాండవి అదేవిధంగా శృతకీర్తి ఎవరి యొక్క కుమార్తెలు అంటే కుజధ్వజుని. సో కుజధ్వజుని యొక్క కుమార్తెలు గుర్తుపెట్టుకోవాలి. ఈ కుజధ్వజుడు ఎవరి అంటే సో జనక మహారాజు యొక్క సోదరుడిగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో ఇక్కడ దశరథుడు ఎవరితో తన వంశవృద్ధి జరిగే యాగం చేయించడని పేర్కొన్నాడు? ఎవరితో మనం చెప్పుకున్నామండి, ఎవరు? వృషశృంగుడు అని గుర్తుపెట్టుకున్నాము. ఈ వృషశృంగుడు వచ్చేసరికి ఎవరి యొక్క భర్త అంటే శాంత భర్తగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే అశ్వమేధ యజ్ఞము ఎన్ని రోజులు నిర్వహించవలసి ఉంటుంది? అంటే అశ్వమేధ యాగాన్ని ఎన్ని రోజులు నిర్వహించవలసి ఉందంటే మొత్తం మూడు రోజులు నిర్వహించవలసినటువంటి యాగము అశ్వమేధ యాగమని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ శ్రీరామచంద్రమూర్తి గురించి మొదటిసారిగా వాల్మీకి చెప్పిన వ్యక్తి ఎవరు? మనకు నారదుడు. సో ఇది మనం గతంలో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌతమ మహర్షి ఆశ్రమంలో ధూళిలో పడి ఉండినటువంటి అతని పత్ని ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే గౌతమ ఆశ్రమంలో అంటే గౌతమ మహర్షి ఆశ్రమంలో ధూళిలో పడి ఉండిన అతని పత్ని పేరు, అతని భార్య ఎవరంటే మనకు తెలుసు అహల్యని గుర్తుపెట్టుకోవాలి. అంటే గౌతమ మహర్షి యొక్క భార్య పేరు ఏం పేరంటే అహల్య అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఈ అహల్య ఏ రూపంలో ఉంది? ధూళి రూపంలో ఉంది. సో ఎప్పుడైతే రాముని స్పర్శ తగలగానే ఏమేమవుతుంది? తన యొక్క శాప విమోచమైనట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినట్టు అంటే అహల్య ఎవరి యొక్క భార్య అంటే గౌతమ మహర్షి యొక్క భార్య అహల్యని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటిది మనకి వాల్మీకి ఆశ్రమానికి వాల్మీకి ఆశ్రమానికి సమీపంలో గల నది పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. మనం గతంలో కూడా చాలాసార్లు ఈ నది గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఆ నదే తమసా నది అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా. అంటే తమసా నది ఒడ్డున ఎవరి యొక్క ఆశ్రమం ఉందంటే వాల్మీకి ఆశ్రమం ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ఇక్కడ ఈ క్వశ్చన్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాము. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో రాముడు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం చేయాలని కాంక్షించి జనక మహారాజును ఒప్పించింది ఎవరు? చాలా చాలా ఎవరు? దశరథ మహారాజు అయినటువంటి ఆ భార్య, దశరథ మహారాజు యొక్క భార్య అంటే కైకేయిని గుర్తుపెట్టుకోవాలి. అంటే కైకేయి సో దశరథ మహారాజుని దగ్గర నుంచి రెండు వరాలు తీసుకుంది. ఏ వరాలంటే సో ఇక్కడ రాముని పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం చేయడం మొదటిది, రెండోది వచ్చేసరికి సో భరతుడికి పట్టాభిషేకం చేయడం. ఈ రెండు కూడా సో ఈ రెండు కూడా తనకు వరాలు ఇవ్వమని కైకేయి ఎవరికి చెప్పింది? ఎవరికి చెప్పిందంటే మనకు ఎవరిని అడిగిందంటే దశరథ మహారాజుని అడిగినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో దశరథ మహారాజు యొక్క దేవాసుర యుద్ధంలో దశరథ మహారాజు యొక్క దేవాసుర యుద్ధంలో సహాయం చేసినందుకు గాను కైకేయికి రెండు వరాలు ఇచ్చినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కైకేయికి సో కైకేయికి దుర్బుద్ధి చేసినటువంటి అతని చెలికెత్తను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అతని చెలికెత్త ఎవరు? మందరని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంత. ఎవరు మనం ఇక్కడ ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి? మందర. మందర ఎవరు మనకు? సో కైకేయి యొక్క చెలికెత్తను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏ యుద్ధంలో ఏ యుద్ధ సమయంలో సో కైకేయికి దశరథ మహారాజు రెండు వరాలు ఇచ్చారంటే దేవాసుర యుద్ధం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే వశిష్ఠుని వద్ద కామధేనువు అయినటువంటి సో వశిష్ఠుని వద్ద ఉన్న కామధేనువు అయినటువంటి గోవు యొక్క పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. వశిష్ఠుడు ఎవరు మనకు? దశరథ మహారాజు యొక్క కులగురువు. ఇతని దగ్గర ఒక కామధేనువు గోవు ఉంది. ఆ గోవు పేరు వచ్చేసరికి మనకి ఆ గోవు పేరు వచ్చేసరికి మనకి శబలని గుర్తుపెట్టుకోవాలి. శబల శబల అనేది ఏంటంటే వశిష్ఠ మహాస వశిష్ఠ మహా మహర్షి దగ్గర ఉన్నటువంటి కామధేనువు అయినటువంటి గోవు పేరుని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే రామాయణంలో ఐదవ కాండ పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. రామాయణంలో ఐదవ కాండ పేరేమిటి? మనకు సుందరకాండని గుర్తుపెట్టుకోవాలి. ఈ సుందరకాండలోనే లంక దహనం గురించి ఉన్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అంటే ఐదవ కాండ ఏంటిది? సుందరకాండని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అదేవిధంగా కార్తవీర్యార్జునుడు, సో కార్తవీర్యార్జునుడు అనే వ్యక్తి మీద పగబట్టి క్షత్రియ వంశాలన్నిటిని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వారెవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనము భాగవతంలో చెప్పుకునేటప్పుడు ఈ కార్తవీర్యార్జును గురించి మనము చక్కగా వివరించుకోవడం జరిగింది. సో ఎవరి గురించి చెప్పాడు మనకు ఈ కార్తవీర్యార్జును గురించి స్టోరీ వచ్చిందంటే పరశురాముని, అంటే మహావిష్ణువు యొక్క పరశురాముని అవతారం గురించి చెప్పుకునేటప్పుడు ఈ కార్తవీర్యార్జున గురించి మనము చక్కగా నేర్చుకున్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ కార్తవీర్యార్జునుడు అనే వ్యక్తి మీద పగబట్టి, ఎందుకు పగబట్టాడు? ఈ కార్తవీర్యార్జునుడు ఏం చేస్తాడా అంటే ఓకే పరశురాముడి యొక్క తండ్రి అయినటువంటి సో జమదగ్నిని చంపడం చంపడం వలన సో అదిగా అది సో దానికి గాను ఇతను ఏం చేశాడంటే క్షత్రియుల వంశ అందరు క్షత్రియులను వధించాలని నిర్ణయించుకొని వారిపై పగబెట్టినటువంటి వ్యక్తే మనకు పరశురాముడు అని మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. ఈ పరశురాముడు అనేది ఏంటంటే సో మహావిష్ణువు యొక్క దశావతారాలో ఒక అవతారంగా మనము గతంలో చెప్పుకున్నట్లుగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో దశరథుడు ఏ రాజ్యాన్ని పరిపాలించాడు? ఏ రాజ్యాన్ని పరిపాలించాడు? కౌశల రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ కౌశల రాజ్య రాజ్యం యొక్క రాజధాని మనకు అయోధ్య గుర్తుపెట్టుకోవాలి. అయోధ్య అనేది నిర్మించిన వ్యక్తి ఎవరు? మనకు మనవు. ఈ అయోధ్య అనేది సరయూ నది ఒడ్డున ఉన్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే దశరథ మహారాజు యొక్క తల్లి పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దశరథ మహారాజు యొక్క తండ్రి ఎవరు? మనకు అజుడు అని గుర్తుపెట్టుకోవాలి. దశరథ మహారాజు పరిపాలిస్తున్నటువంటి పరిపాలిస్తున్నటువంటి రాజ్యం కౌశల రాజ్యం అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దశరథ మహారాజు యొక్క తల్లి ఎవరు? మనకు ఇందుమతి. అంటే ఇందుమతి, సో ఇందుమతి అదేవిధంగా అజుడు యొక్క కుమారుడే మనకు దశరథ మహారాజుని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే రాముడు, లక్ష్మణుడు అదేవిధంగా సీతాదేవి వనవాస సమయంలో ఉండే అడవి పేరేం పేరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో రాముడు అదేవిధంగా సీత లక్ష్మణుడు సో అరణ్య ఓకే అరణ్యవాసంలో ఉండే అడవి పేరు ఏం పేరు అంటే మనకు దండకారణ్యం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంత ఉంది. ఈ దండకార్యంలోనే ఈ దండకార్యంలో ఉన్నప్పుడే ఎదురుపడ్డ మొట్టమొదటి రాక్షసుడు అంటే ఎవరు? మనకు విరా విరాది విరాదితుడని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే జనక మహారాజు పూర్వీకులైన ఏ రాజు కాలంలో శివధనుసు వీరి వంశానికి సొంతమైంది? అంటే ఇక్కడ మనకు శివధనుసు ఎవరి సొంతం, ఎవరి ఎవరి వంశంలో ఉంది, ఎవరి వంశానికి సంబంధించింది అంటే జనక మహారాజు యొక్క వంశానికి సంబంధించిందిగా మనం ఎగ్జామినేషన్ పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ జనక మహారాజులోనే జ జనక మహారాజు యొక్క వంశంలో ఏ రాజు కాలంలో ఈ శివధనుసు అంటే రాముడి చేత విరవబడినటువంటి ఈ శివధనుసు ఎవరి ఎవ ఏ రాజు కాలంలో సొంతమైందంటే మనకు ఆ రాజు వచ్చేసరికి దేవరాతుడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అంటే ఇక్కడ జనక మహారాజు యొక్క పూర్వీక రాజు ఎవరు? దేవరాతుడు. ఈ దేవరాతుని యొక్క ఆ దేవరాతుని యొక్క రాజు కాలంలో ఇతనికి సంబంధించినటువంటి శివధనుసు వీరి యొక్క వంశానికి వంశానికి సొంతమైనట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. ఎవరండి? ఎవరు మనకు దేవరాతుడు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో అశ్వమేధ యాగ నిర్వహణకై సో అశ్వమేధ యాగ నిర్వహణకై నిర్వహించడానికి దశరథుడు యజ్ఞ భూమిని ఎక్కడ ఎంచుకున్నాడు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనకు దశరథ మహారాజు రెండు యాగాలు చేశాడు. ఒకటోసారికి అశ్వమేధ యాగం, ఇంకోటి ఏంటిది పుత్రకామేష్టి యోగం. సో ఇక్కడ ఈ రెండు సో ఈ రెండు యాగాలలో అశ్వమేధ యాగాన్ని నిర్వహ ఎన్ని రోజులు నిర్వహిస్తాం మనము? మూడు రోజులు నిర్వహిస్తామని గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా ఇలా నిర్వహించినట్టు ఇలా నిర్వహించడానికి నిర్ణయించినటువంటి అశ్వమేధ యాగాన్ని ఎక్కడ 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 నిర్వహించడానికి దశరథుడు భూమిని చూజ్ చేసుకున్నాడంటే ఎన్నుకున్నాడా అంటే ఏంటిది? సరయూ నది తీరాన. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సరయూ నది తీరాన ఓకే దశరథ మహారాజు అశ్వమేధ యాగం చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ అని గమనించినట్లయితే సో రామాయణంకు గల అంటే రామాయణానికి గల మరొక పేరు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రామాయణానికి గల మరొక పేరు అంటే పాలస్త్య వధ. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ పాలస్త వధ అనేది సో దేనికి ఏ కావ్యమునకు మరొక పేరు అంటే రామాయణం రామాయణానికి సంబంధించినటువంటి మరొక పేరుని మనం ఎగ్జామినేషన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఏ ఏం ఏం పేరండి? సో పాలస్త్య వధ. సో పౌలస్త్య వధ. ఈ పౌలస్త్య వధ అనేది ఏంటంటే another name of the Ramayanam అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో సో ఈ ఈ బిట్ను మన గతంలో డిస్కస్ చేయడం జరిగింది. అయోధ్య నగరాన్ని నిర్మించిన వ్యక్తి ఎవరంటే మనకు మనువుగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో దశరథుని దశరథుడు ఏ రాజ్యాన్ని పరిపాలించాడు? దశరథుని యొక్క రాజ్యం పేరేమిటి? మనం గతంలో చెప్పుకోవడం జరిగింది, కౌశల రాజ్యం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పుత్రకామేష్టి యాగాన్ని దశరథుని చేత సో చేయించిన ముని ఎవరు? ఎవరు మనకు చెప్పిన ఋష్యశృంగుడు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో ఇక్కడ సుమారుగా ఎన్ని శ్లోకములతో నారదుడు వాల్మీకి సో శ్రీరాముడు గురించి వివరించాడు అంటే ఎన్ని శ్లోకాలు? మనకు వంద శ్లోకాలని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ఈ క్రింది వాటిలో సరైనది గుర్తించండి. సో ఫస్ట్ ఏంటిది? జనకుని యొక్క భార్య. సో జనకుని యొక్క భార్య ఎవరు? సునైన. ఎస్ కరెక్టే. సో నెక్స్ట్ వచ్చేసరికి దశరథుని యొక్క భార్యలు ఎవరు? కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ వచ్చేసరికి భరతుని యొక్క భార్య ఎవరు? మాండవి. ఇది కూడా కరెక్టే. అంటే ఇవి మూడు కూడా కరెక్ట్ అని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. అంటే ఈ ప్రశ్న ద్వారా జనక మహారాజు యొక్క భార్య ఎవరు? మనకు సునైన. అదేవిధంగా దశరథ మహారాజు యొక్క భార్యలు ఎవరు? సుమిత్ర, కైకేయి, అదేవిధంగా కౌశల్యను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భరతుని యొక్క భార్య మాండవిగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే మలద కరుష. సో మలద కరుష అనే ప్రాంతాలను అతలాకుతలం చేస్తున్న రాక్షసులు ఎవరు? ఏమేం ప్రాంతాలండి? ఇక్కడ మనం చాలా చాలా మలద కరుష. సో మలద కరుష అనే ప్రాంతాలను అతలాకుతలం చేస్తున్నటువంటి రాక్షసులు ఎవరయ్యా? ఎవరు? మనకు తాటాకి అదేవిధంగా మారీచుడని గుర్తుపెట్టుకోవాలి. అంటే తాటాక అదేవిధంగా మారీచుడు ఇద్దరు కూడా ఏ రెండు ప్రాంతాలను ఇబ్బంది పెడుతున్నారంటే మలద కరుష అనే ప్రాంతాలను ఇబ్బంది పెడుతున్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే వాల్మీకి రచించిన రామాయణమున ఎన్ని సర్గములు కలవు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వాల్మీకి చేత రచించబడినటువంటి రామాయణంలో ఎన్ని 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 సర్గములు ఉన్నాయంటే ఐదు వందల సర్గాలు ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. సర్గములు అంటే ఏంటిది? సో మనం గతంలో చెప్పుకున్న రామాయణం చిన్న చిన్న భాగాలు విభజించారు, వాటిని మనం కాండాలు అంటాము. ఈ కాండాలు తిరిగి కొన్ని ఉపభాగాలు విభజించడం జరిగింది, వాటిని మనం సర్గములు అంటారు. కాండాలు అయితే ఏడు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సర్గములు అయితే ఐదు వందలు ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే రామాయణంలోని ఏ కాండలో లంక దహనం గురించి వివరించినట్లుగా మనం ప్రస్తావించడం జరిగింది? అంటే రామాయణంలో ఉన్నటువంటి రామాయణంలో ఉన్నటువంటి ఏ కాండలో లంకా దహనంను గురించి ప్రస్తావించబడింది అంటే ఏ కాండలు అంటే సుందరకాండని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. ఇవి మనకు రామాయణంకు సంబంధించి సో మనకు అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలుగా మనము గుర్తుపెట్టుకోవాలి. Thank you.